ఒళ్లంతా విషసర్పాలు, బుసలు కొడుతున్న పాములు, కుంభమేళాకు అఘోరా. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్ వేదికగా జరుగుతున్న మహాకుంభమేళాకు భక్త జన ప్రవాహం కొనసాగుతుంది. ఉత్సవాలకు కోట్లాది మంది భక్తులు, సాధువులు, సన్యాసులు తరలి వస్తున్నారు. మహాకుంభమేళాకు లక్షలాదిగా తరలి వస్తున్న భక్తులు త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరగనున్న మహాకుంభమేళాకు నలభై ఐదు కోట్ల మంది భక్తులు వస్తారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేస్తుంది. అయితే ప్రస్తుత రద్దీ చూస్తుంటే ప్రభుత్వం ఊహించిన దానికంటే అధికంగానే భక్తులు కుంభమేళాకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. నూట నలభై నాలుగేళ్ల తర్వాత జరుగుతున్న భారీ కుంభమేళా కావడంతో భక్తులు భారీగా తరలి వస్తున్నారు. మహాకుంభమేళాను పురస్కరించుకొని వస్తున్న భక్తుల తాకిడితో ప్రయాగరాజ్తో పాటు పరిసర ప్రాంతాలు రద్దీగా మారాయి. శృంగేర్పూర్, చిత్రకూట్, వారణాసి, మా వింధ్యవాసిని ధామ్, నైమిషారణ్య, అయోధ్య వంటి పుణ్యక్షేత్రాలకు సందర్శకుల సంఖ్య భారీగా పెరిగింది. మరోవైపు భారీగా తరలి వస్తున్న జనంతో శాంతి భద్రతల్ని కాపాడాల్సిన ప్రయాగరాజ్ పోలీసులకు ఇప్పుడు కత్తి మీద సాములా మారింది. ఈ నేపథ్యంలో అనుమతి లేకుండా కార్యక్రమాలు, ఊరేగింపు, నిరాహార దీక్ష, ధర్నా ప్రదర్శనలు నిర్వహించకూడదని పోలీసులు స్పష్టం చేశారు. దేశంలో పదమూడు అఖండాల నుంచి సాధువులు, యోగులు, బాబాలు, అఘోరీలు ఈ కుంభమేళాకు తరలి వస్తున్నారు. విదేశాల నుంచి కూడా భక్తులైతే వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఓ అఘోరికి సంబంధించిన షాకింగ్ వీడియో వైరల్గా మారడంతో అది చూసిన ప్రజలు షాక్ గురవుతున్నారు. ఒంటి నిండా విషసర్పాలు, పుర్రెలతో ఆయన కుంభమేళాలో హల్చల్ చేసినట్లు చెబుతున్నారు. అయితే ఈ వీడియో అక్కడిదేనా అన్న విషయంపై ఎటువంటి స్పష్టత లేదు. ఈ వీడియో వైరల్ కావడంతో సోషల్ మీడియాలో నెటిజన్స్ ఈ అఘోరి బాబా ఎక్కడి నుంచి వచ్చారు, ఆయనపై ఉన్న పాములు విషం తీసినవా, విషం తీయకపోయినా కాటు వేస్తే ఆయనకు ఏం కాదా, అసలు ఇది కుంభమేళాలోనే జరిగిందా అని చాలా రకాల కామెంట్స్ అయితే చేస్తున్నారు. సోషల్ మీడియాలో సందడి చేస్తున్న ఆ వీడియోలో ఆ అఘోరి బాబాపై పాములు బుస కొట్టడం కూడా మనం చూడవచ్చు. అయితే ఈయన నిజంగానే ఇక్కడికి వచ్చారా అన్న విషయం స్పష్టత లేనప్పటికీ వింతైన అఘోరీలు, సాధువులు కుంభమేళాలో స్పెషల్ అట్రాక్షన్గా అయితే నిలుస్తున్నారు.